మా మీద పగతో మమ్మల్ని ఎక్కడైతే మా నాన్న కూతుర్లుగా చెప్తాడని మా నాన్న నోరు రా రాకుండా అలాగే మీ పసుపు కుంకాలను కూడా తుడిచేయటానికి మీ అబ్బాయి తప్పుడు వైద్యం అందిస్తున్నాడండి, మీకు అర్థమవుతుందా అని ఘన వాళ్ళ అమ్మని అడిగితే ఘన వాళ్ళ అమ్మ ఏమీ చేయలేక అలా చూస్తూ ఉంటుంది. అప్పుడు మళ్ళీ ఘనాన్ని అంటదనమాట ప్రేరణ, ఏరా నిన్ను భుజాల మీద పెంచాడురా నాన్న, అలాంటోడికి అలా తప్పుడు వైద్యం చేయించాలని ఎలాగనిపించిందిరా, నీకు కొంచెం కూడా మానవత్వం లేదా అని చెప్పి ఘనాన్ని తిడుతుంది ఘనాన్ని తిడుతుంది అనమాట. ఏమీ చేయలేక ఘన కూడా అలా చూస్తూ ఉంటాడు. అప్పుడు మళ్ళీ ఘన వాళ్ళ అమ్మతో అంటది, ఏమన్నారు మొన్న, నా కొడుక్కి వాళ్ళ నాన్నంటే చాలా ఇష్టం, మంచి వైద్యం చేయిస్తున్నాడు, మంచి వైద్యం చేయిస్తున్నాడని తెలిస్తే మమ్మల్ని ఊరు నుండి బయటికి వెళ్ళిపోమని అన్నారు కదా, మరి ఇప్పుడు తప్పుడు వైద్యం చేయిస్తున్నారు, ఇప్పుడు మా నాన్న మాతో పంపించేస్తారా అని గట్టిగా అడుగుతుంది. మీకులాగే నేను కండిషన్ పెట్టనండి, మా నాన్న ఇక్కడే ఉండాలి, ఇక్కడే వైద్యం అందాలి, ఇక్కడే సంతోషంగా ఉండాలి మా నాన్న. నేను ప్రతిరోజు ఇదివరకు శనివారం వచ్చేదాన్ని వారానికి ఒకసారి, కానీ ఈరోజు ఈ రోజు నుండి ప్రతిరోజు మా నాన్న చూడటానికి డాక్టర్ గారిని తీసుకొచ్చి చెకప్ చేయటానికి కూడా వస్తాను అని అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అలాగే నాన్నకు కానీ మళ్ళీ ఇదే తప్పుడు వైద్యం కంటిన్యూ చేస్తే కనుక మిమ్మల్ని ఇద్దరిని, మీ తల్లి కొడుకులు ఇద్దరు పరువుని బయటికి ఈడ్చి అవసరమైతే నేను కోర్టుకు కూడా వెళ్తాను అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి ప్రేరణ వెళ్ళిపోతుంది. ఈలోపు ఘన వాళ్ళమ్మ ఘనాన్ని కొట్టేస్తుంది. ఏమిరా నీకు బుద్ధుందా అసలు, ఏంటి నువ్వు ప్రేరణ మీద కోపంతో మీ నాన్న ప్రాణాలని ఫణంగా పెడతావా, నీకు అసలు కొంచెమైనా సిగ్గుందా, మీ నాన్న ప్రాణాలకి ఏమైనా అయితేనో అంటే, లేదమ్మా ఆ ప్రేరణ మీద కోపం మన పరువు పోతుందనే ఉద్దేశంతో, నాన్నకు మాట వస్తే పరువు పోతుందనే ఉద్దేశంతో నేను తప్పుడు వైద్యం చేయిస్తున్నానమ్మా, అలాగని తప్పుడు వైద్యం కాదు, మాట్లాడ మాటలు రాకుండా చేయిస్తున్నాను అంతే అని చెప్తుంది. అసలు నువ్వు నాకు తెలియకుండా ఇంత పని చేస్తున్నావు నువ్వు, నేను ఇప్పుడే చెప్తున్నాను, నీకు ఏదైనా ప్రేరణ మీద కోపం ఉంటే నువ్వేమైనా అధికారం నీ పవరు చూపించు అంతే తప్ప మీ నాన్న ప్రాణాలను ఫణంగా పెడితే మాట మర్యాద తక్కదని చెప్పి ఘనాకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి ఘన వాళ్ళ అమ్మ వెళ్ళిపోద్ది. అప్పుడు ఘన అనుకుంటాడు, ఏంటి నేను ఇలాంటి తప్పుడు వైద్యం అందిస్తున్నానని మా అమ్మకు కూడా తెలీదు, ఎలా తెలిసింది ప్రేరణకి అని ఆలోచనలో పడతాడు ఘన. కట్ చేస్తే ప్రేరణ వాళ్ళ అమ్మాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. ప్రేరణ వస్తుంది, ఏం జరిగిందమ్మా అంటే ఏమీ లేదు, నేను డాక్టర్ గారిని తీసుకుని వెళ్ళి తల్లి చూపించాను, నువ్వన్నట్టే తప్పుడు వైద్యమే అందిస్తుంది, తప్పుడు వైద్యమే అందిస్తున్నాడు, అంటే కరెక్ట్ వైద్యం అందించట్లేదు, బతకటం కోసమే అందిస్తున్నాడు, అందుకనే తల్లి కొడుకులకి ఇద్దరికి వార్నింగ్ ఇచ్చాను, అవసరమైతే కోర్టుకు వెళ్తానని కూడా వార్నింగ్ ఇచ్చాను అని అంటే అప్పుడు వాళ్ళు మారారు, ఇంకెక్కడి నుంచి వైద్యం బాగానే చేస్తారులే అమ్మా, నువ్వేం టెన్షన్ పడకు అంటే నేను ఆయనకి సేవలు చేయడానికి వెళ్తానమ్మా, ఎంతైనా నా భర్త కదా అని అంటే ముందు వద్దు అని అంటారు ప్రేరణ. ప్రేరణ చెల్లి సరే ఇంక నువ్వు ఇంక కాదమ్మా కాదనొద్దు అని గట్టిగా పట్టు పట్టడంతో ప్రేరణ వాళ్ళమ్మ సరే వెళ్ళు అని చెప్తుంది. ఈ లోపు ప్రేరణ వాళ్ళ అమ్మ వెళ్తుంది. ప్రేరణ వెళ్ళు అని చెప్తారు. ఈలోపు ప్రేరణకు ఫోన్ వస్తుంది. ఈలోపు సిద్ధు రేపే కాఫీ షాప్ ఓపెనింగ్ అండి, అన్నీ రెడీ అయిపోయినాయి అంటే చాలా thanks అని ఫోన్లో మాట్లాడుకుంటారు ప్రేరణ సిద్ధు. ఈలోపు వాళ్ళ అమ్మతో చెప్తుంది, రేపే కాఫీ షాపు, మనకు కొంచెం ఆర్థికంగా కొంచెం మనం నిలదొక్కుంటాం అన్నప్పటికీ ప్రేరణ ఫ్యామిలీ సంతోషంగా ఉంటుంది. కట్ చేస్తే ప్రేరణ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకి సేవ చేయడానికి వెళ్తుంది. అప్పుడు వాళ్ళ నాన్నతో ఇలా చెప్తుంది, ఏమండి మీ అమ్మాయిని పెద్దోడా పెద్దోడా అనేవారు మీ పెద్ద కూతుర్ని, కానీ ఇప్పుడు మీ పెద్ద కూతురు బిజినెస్లో అడుగుపెట్టిందండి. మీరు కలెక్టర్ అవ్వాలని కోరుకున్నారు కదా, బిజినెస్తో పాటు కలెక్టర్గా కలెక్టర్ కూడా అవుతుందండి మీ అమ్మాయి అని చెప్పి ఈ విషయాలు మీకు సంతోషంగా చెప్దామంటే మీరు వినే పరిస్థితిలో లేరండి అని చెప్తూ ఉంటుంది. ఈలోపు ఘన వస్తాడు. ఘన వస్తుందని చెప్పి మాట్లాడటం మానేసి ఒళ్ళు తుడుస్తూ ఉంటుంది. అప్పుడు ఘన అంటాడు, నీకు మా నాన్న ముందే తెలుసా అని అడుగుతుంది. లేదు బాబు అంటే, పోనీ నన్ను ఎప్పుడైనా చూసావంటే లేదు బాబు అంటే, మరి ఏంటి ఏదో ముందే తెలుసున్నట్టు అంత శ్రద్ధగా నువ్వు పనిచేస్తున్నావు అంటే, నేను ఎక్కడ పనిచేసినా ఇలాగే చేస్తాను బాబు శ్రద్ధగా, అంటే అమ్మగారికి మాట ఇచ్చాను గమ్ముని కోలుకునేలాగా చేస్తాను నాన్నగారిని అని, అందుకే నేను ఇలా చేస్తున్నాను అని చెప్తూ ఉంటుంది. ఈ లోపేమో అక్కడికి ప్రేరణ వాళ్ళ మామయ్య వస్తాడు. అవును బాబు, మీ అమ్మని బాగా మీ అమ్మగారికి మాట ఇచ్చింది మీ నాన్నగారిని నడిపించేస్తానని, అందుకనే నేను నేనే ఏరి కోరి పెట్టాను ఈవిడ్ని అని చెప్తాడు. సరే ఇంకా మా నాన్న నడకూడదు అని చెప్పి గట్టిగా అరిచేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఘన. కట్ చేస్తే వాళ్ళ వాళ్ళ ఇంటికి వస్తాడు. వాళ్ళ అమ్మకి ఇన్విటేషన్ కార్డు ఇస్తాడు. వాళ్ళ నాన్న అలా చూస్తూ ఉంటాడు. నువ్వు రావాలమ్మా, నువ్వు చెల్లి అంటే, మీ నాన్నకి ఇన్విటేషన్ లేకుండా నేను రాను, నీకు తండ్రి లేకపోయినా పర్వాలేదేమో కానీ నాకు నా భర్త ఇంపార్టెంట్, అయినా కానీ కొడుగ్గా నేను తల్లిగా నిన్ను ఆశీర్వదిస్తున్నాను, మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉండాలని అన్నప్పటికీ ఈ లోపేమో లోపలికి కూ చెల్లెలు వచ్చి నా కంగ్రాచులేషన్స్ అన్నయ్య, మేమంతా కాఫీ షాప్కి వస్తాము అని చెప్పి సంతోషంగా చెప్తూ ఉంటుంది. అప్పుడేమో సిద్ధు వాళ్ళ నాన్న, నువ్వు ఇంకా పై పైకి ఎదగాలి అని కోరుకుంటున్నాను అని చెప్పంటే, నేను ఎవ్వరాపినా నేను పైకే ఎగురు పైకే ఎదుగుతానని సిద్ధార్థ సిద్ధార్థ వాళ్ళ నాన్నకి వాళ్ళ నాన్న వైపు చూస్తూ అంటాడు. కట్ చేస్తే అక్కడ సిద్ధు ఫ్రెండ్ అంటాడు, ఒరే ఎలాగైతేనో మొత్తానికి కాఫీ షాప్ మొదలు పెట్టేశావు, అలాగే నువ్వు త్వరలోనే నువ్వు ప్రేరణని లైఫ్ పార్ట్నర్గా కూడా చేసుకోవాలి అని ఫ్రెండ్ అంటాడు. సిద్ధార్థ మురిసిపోతాడు. ఈ లోపేమో ప్రేరణ వాళ్ళ చెల్లి చాలా మంచివాడు సిద్ధు, మనకి ఈ టైంలో బాగా హెల్ప్ చేస్తున్నాడు అని అంటే, అవును చాలా హెల్ప్ చేస్తున్నాడు ఐశ్వర్య, మనం కూడా కొంచెం ఆర్థికంగా నిలదొక్కుంటాము అని అంటూ ఉంటుంది ప్రేరణ. అంతే ఫ్రెండ్స్.